మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ నాలుగు లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు గ్రామం అల్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ తల్లి తిరునాళ్లు గ్రామోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శ్రీ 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 పోలేరమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామోత్సవ కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఎమ్మెల్యే ప్రార్థించారు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలంలో వెలిసి ఉన్నటువంటి అల్లూరు పేటలో వెలిసి ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి యొక్క ఉత్సవాలను అనాదిగా కూడా గ్రామ ప్రజానీకం అందరూ కూడా కలిసి ఏకతాటిపై సాంప్రదాయాలకు అనుగుణంగా సాంప్రదాయబద్ధంగా పోరేత పోలేరమ్మ తల్లి ఆశీస్సులు దీవెనలు అల్లూరు పట్టణానికి ఉండే విధంగా నిర్వాహకులు నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి తరుణంలో ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే నిర్వహించడం జరుగుతుందో అదేవిధంగా సనాతన ధర్మాన్ని గుర్తించుకుంటూ పోలేరమ్మ గారి ఆచార సాంప్రదాయాలకు కట్టుబాట్లకు విలువలనిస్తూ ఈరోజు అల్లూరు పట్టణంలో అమ్మవారి యొక్క జాతర నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, ముఖ్యంగా అల్లూరు మండల ప్రజానీకానికి అందరికి కూడా ఆ పోలేరమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని, రేపు ఉదయం చేసుకునేటువంటి భోగికి ముందే తల్లి దీవెనలతో సంక్రాంతిని ఘనంగా నిర్వహించుకుని పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అందరి ఇళ్ళ అందరి ముంగిట ఆనంద డోలికలు ఉండే విధంగా తల్లి దీవెనలు ఉంటాయని, తల్లిని నమ్ముకున్న వారు ఎవరూ చెడిపోయినటువంటి పరిస్థితులు లేవు. ఆ తల్లి ఆశీస్సులు అల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. కాబట్టే అల్లూరులో నివసిస్తున్న ప్రతి వ్యక్తి ఆ తల్లి దీవెనలతో పూజ చేసుకొని ఎక్కడికో వ్యాపారాలకు వెళితే ప్రతి ఒక్కరు కూడా ఎదిగినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అందుకని ఈ సందర్భంగా అందరూ కూడా ఈ పోలేరమ్మ జాతరకి అందరూ విచ్చేయటం, అందరూ కూడా ఆ తల్లి దీవెనల కోసం దర్శించుకోవటం ఈ అనాథగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈరోజు నిర్వాహకులు కూడా ఘనంగా నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా అందరికీ కూడా ఈ నిర్వా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజల ముంగిటికి దేవుణ్ణి తీసుకొచ్చే దాంట్లో ఆ తల్లి దీవెనలు ప్రజలందరికీ ఉండే విధంగా, ప్రజలందరూ ఆనందంగా పండుగ జరుపుకునే విధంగా, ఈ ఒక్క రాత్రి ఆనందంగా ఆనంద డోలికల మధ్య కార్యక్రమాలు నిర్వహించే విధంగా ఈరోజు నిర్వాహకులు ఒక పక్కన పాట కచేరీ కార్యక్రమాలు, ఒకరి పక్కన మంగళ వాద్యాలు, ఒకరి పక్కన నృత్య కళాకారులతో ప్రోగ్రాంలు అన్నీ నిర్వహిస్తూ ఈ రోజున రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో అమ్మవారిని ఊరేగింపుగా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గొంతుకి తీసుకెళ్లి ప్రతి ముంగిట ఆ తల్లిని ఆ ఇంటి దీవెనల మీద చూపించేటట్టుగా అమ్మవారిని ప్రతి ఇంటి ముంగిటికి తీసుకుపోవడం, ఆ తల్లి దీవెనలతో ఆ ఇల్లు సుభిక్షంగా ఆనందంగా ఉండే విధంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించిన పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ అప్రమత్తంగా ఉంది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా కూడా అల్లూరు మారుపేరైనటువంటి ప్రశాంతమైనటువంటి ఈ పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పోలీసులు పహారా జరుగుతుంది. అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా దీనికి దీని కార్యక్రమాలను ఎవరు వంతు వాళ్ళు నిర్వహించడం కూడా జరిగింది. కాబట్టి మొన్నటి రోజున ఆరో తేదీ జరిగిన కార్యక్రమం కానీ ఈ రోజు జరిగే కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తయిపోతున్నాయి. ఆ తల్లి దీవెనలతో మన అందరం కూడా సంతోషంగా ఉండబోతున్నామని తెలియజేస్తూ మరొక్కసారి అల్లూరు పట్టణ ప్రజానికానికి నూతన సంవత్సరము అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి దీవెనలు అందరికీ మెండుగా నిండుగా ఉండేటట్టుగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని, అల్లూరుకి పంటలకు కొదవలేని అల్లూరులో పాడి పంటలు బాగా పండించాలని, పంటలు బాగా పండి అందరూ సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ కావలి నియోజకవర్గ ప్రథమ పౌరుడుగా నా కర్తవ్యాన్ని నిరంతరం కూడా నిర్వర్తిస్తూ అన్ని అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా అప్రమత్తంగా ప్రయత్నం చేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ప్రశాంతంగా దేవుని దీవెనలు అందరూ కూడా పొందండి అని చెప్పి మనసారా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
అల్లూరు ఒక గొప్ప విశిష్టమైనటువంటి మండలంగా అభివృద్ధి చెందినటువంటి తరుణంలో ఆ తల్లి దీవెనలతో ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరిని అభివృద్ధి చేసుకుంటూ మా పురుడులో పుట్టినటువంటి మా దశన్న ఆధ్వర్యంలో, సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రఘునాథ్ రెడ్డి గారు, హిందూపూర్లో పుట్టినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మోపూర్లో పుట్టినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఇసుకపల్లిలో పుట్టినటువంటి బీదా మస్తాన్ రావు గారు, రవిచంద్ర గారు, అదేవిధంగా అల్లూరులో పుట్టినటువంటి కోటారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా అల్లంపాటి సీతారామరెడ్డి, అల్లంపాటి విజయవర్ధన్ రెడ్డి గారి కుటుంబం, అందరూ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఆనిముత్యంలాగా ఉంటూ ఆ తల్లి దీవెనలతో ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకుంటూ నిరంతరం అభివృద్ధి పదాన్ని ముందు పెట్టుకుని ఈ ప్రాంత అభివృద్ధికే నిరంతరం కృషి చేస్తూ ఈ రోజున అందరూ కలిసి మెలిసి ఈరోజు ఈ ప్రోగ్రాంను నిర్వహించుకోవటం, అల్లూరు అల్లుడుగా నేను కూడా పాలు పంచుకోవటం, మీ అందరి ఆశీస్సులతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి నాకు అఖండమైన మెజార్టీ ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేసేదానికి అవకాశం కల్పించిన మేము అందరం అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి రోజున భోగి, సంక్రాంతి, కనుమను కూడా మనందరం కూడా ఘనంగా నిర్వహించాలని ఈరోజు పలగాటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అందరి పెద్దల ఆధ్వర్యంలో ఈ రోజున జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తల్లి ఆశీస్సులుంటే ఎంత వాడన్నా ప్రయోజకుడు అవుతాడు. ఆ తల్లి దీవెనల కోసం మనందరం కూడా తల్లి బాటలో నడుస్తూ పోలేరమ్మ ఆశీస్సులతో మనందరం కూడా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, పంటలకు కొదవలేనటువంటి అల్లూరులో రైతాంగం కూడా ఆనందంగా ఉన్న వేళ, రెండు పంటలు పండే వేళ, ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వేళ రాముడు పట్టాభిషేకుడైతే ప్రకృతి కూడా పులకించి పూల వర్షం కురిపించినట్టుగానే ఈ రోజున రాష్ట్రం అంతా కూడా విస్తారంగా వర్షాలు కురవటం, అల్లూరు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కావటం, ఈరోజు ప్రతి పంట పొలం కూడా ఈరోజు పచ్చటి పైర్లతో ఈరోజు ఉన్నటువంటి వేళ రైతాంగం కూడా ఆనందంగా ఉంది. తప్పకుండా మీ అందరికీ కూడా రాబోయే కాలంలో సీఎంఆర్ కింద ఒడ్లు కొనే విధంగా ఏ ఒక్క రైతుకు ఇబ్బంది రాకుండా చూసే విధంగా తప్పకుండా నేను చూస్తానని కూడా ఈ సందర్భంగా అల్లూరు మండల నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, అల్లూరుని అభివృద్ధి చేసే దాంట్లో మేము అందరం కూడా ఒక రకమైనటువంటి అదృష్టం అల్లూరు వాసులకి. ఎందుకంటే ఎమ్మెల్యేగా నేను, ఎమ్మెల్సీగా బీద రవిచంద్ర, కేంద్రంకి వచ్చేలాగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యుడిగా మస్తాన్ రావు గారు, అంటే ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఎగువ సభలు దిగువ సభలు కలిసిన నలుగురు కలిసిన నలుగురు నాలుగు స్తంభాలాగా అల్లూరును కాపాడుకోసుకునే దానికి నిరంతరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ బీద మస్తాన్ రావు కానీ రవిచంద్ర కానీ అందరం కూడా ముఖ్యంగా కోరుకునేది ఒకటే, అల్లూరిని ఒక మహానగరంగా అభివృద్ధి చెందే దిశలో మొట్టమొదటి అడుగు వేసినటువంటి అడుగు రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా అల్లూరు నుంచి జువ్వలదిన్నె మీదుగా, తుమ్మలపేట మీదుగా, చల్లాయపాలెం మీదుగా రామాయపట్నం పోర్టు వరకు కూడా ఈ రోడ్డును అనుసంధానం చేయాలని, ఆర్అండ్బి రోడ్డును నేషనల్ హైవేగా రూపాంతరం చెంది దీన్ని నాలుగు లైన్ల రోడ్డుగా చేస్తే ఈ ప్రాంతం కూడా లాజిస్టిక్ హబ్గా అభివృద్ధి చెందుతుందని ఈ రోజు అడుగులు వేయటం జరిగింది. ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఇప్పటికే రెండు సార్లు ఈ రోజు కలవటం కూడా జరిగింది. తప్పకుండా అతి తొందరలోనే ఆ రోడ్డుకి వాళ్ళిద్దరు కూడా కృషి చేస్తారు. అది కేంద్ర ప్రభుత్వంలో మంజూరు చేయాల్సినటువంటి విషయం. మేము ముఖ్యమంత్రి గారి కూడా దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈ విధంగా అల్లూరును బైపాస్ చేస్తూ తప్పకుండా అభివృద్ధి చెంది తీరుతుందని కూడా మీ అందరికి కూడా మాటిస్తూ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ప్రాంత వాసిగా ఈ రోజు అల్లూరు నడిబొడ్డునటువంటి రోడ్డులో లైట్లు లేక ఇబ్బందులు పడుతుంటే సిఎస్ఆర్ ఫండ్ కింద తొంభై లక్షల రూపాయలు మంజూరు చేపించి రేపు పంతొమ్మిది తేదీన టెండర్లు పూర్తవుతున్నాయి. రాబోయే మార్చి నాటికల్లా అల్లూరులో సెంటర్లో సెంటర్ లైటింగ్ పూర్తి చేసే బాధ్యత కూడా మేము అందరం కూడా తీసుకొని పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అల్లూరుకి రాజుపాలెం నుంచి అల్లూరు, అల్లూరు నుంచి ఇసుకపల్లికి ఉన్నటువంటి రోడ్డు కూడా అతి తొందరలోనే పూర్తయి మీ అందరి ఇక్కడ కష్టాలు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి మీరు పడే కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా పురిని హిందూపురం మీదుగా ఆర్అండ్బి రోడ్డుకి ఈరోజు మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేపించాం. అతి తొందరలోనే ఆ రోడ్డు కూడా పూర్తవుతుందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా పురి నుంచి కొత్తపాలెంకి మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయి. అవి కూడా తొందరలో పూర్తయి అల్లూరు మండలంలో ఎక్కడ కూడా రైతాంగానికి సంబంధించినటువంటి కాలువలు కానీ మరమ్మతులు చేసే బాధ్యతగా దాదాపు ఈ రోజున ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నాయి. రేపు పంటలు పూర్తయిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా రైతాంగం కోసం పంటలు పంటలన్నీ కూడా పూర్తయిన తర్వాత కాలువలన్నీ మరమ్మతులు చేసి రెండో తరువుకి నీళ్ళు ఇచ్చే విధంగా మళ్ళా కూడా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ ఆ తల్లి దీవెనలు ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఎందరో మహానుభావులు పుట్టినటువంటి అల్లూరు గడ్డకి ప్రత్యేకత చాటుకుంటూ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.